హలో అందరికీ, ఎలా ఉన్నారు? Hope you all good. Welcome to our channel. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. నేనైతే ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం ఇలా సింపుల్గా పూజ అనేది చేసుకుంటాను. అమ్మవారికి నైవేద్యాలు చేసి ఎక్కించి ఇలా సింపుల్గా పూజ అనేది చేసుకుంటాను. మాకైతే వరలక్ష్మి వ్రతం లేదు, సో నేనైతే ఇలా లక్ష్మీ పూజ అనేది చేసుకుంటాను. ఇక్కడైతే నేను వాయనాలు ఇవ్వడానికి ప్లేట్లలో అన్నీ సర్దుతున్నాను. మొదటి వాయనం వచ్చేసి నేను అమ్మవారికి ఇచ్చి ఆ తర్వాత ముత్తైదులకు అనేది ఇస్తాను. సో నేను వచ్చేసి ఈ వీడియోలో అసలు వరలక్ష్మి వ్రత కథ ఏంటి అనేది చెప్తాను. స్త్రీలు సర్వసౌఖ్యాలు పొంది పుత్రపాత్రాభివృద్ధితో తరించుటకు తగిన వ్రతం ఒక దానిని చెప్పండి అని పార్వతి ఒకరోజు ఆ పరమశివుణ్ణి కోరింది. అందుకు ఆ త్రినేత్రుడు సకల శుభాలు కలిగించే వరలక్ష్మి వ్రతం అనేది ఉందని వివరించాడు. దానిని శ్రావణ మాసం రెండో శుక్రవారం లేదా పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలని పూజా విధానాన్ని పార్వతీదేవికి వివరంగా చెప్పాడు అది ఆదిదేవుడు. సో పూర్వం శౌ శౌనకాది మహర్షులను ఉద్దేశించి సుత మహర్షి ఇలా అన్నారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతీదేవికి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి నేను మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన బ్రహ్మ భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి, ఈ ఇంద్రాద్రి దిక్పాలకులు శృతి స్తోత్రాలతో ఆయన్ని కీర్తిస్తున్నారు. అమ అమహత్తర ఆమహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వసౌఖ్యాలు పొంది పుత్రపాత్రాభివృద్ధిగా ధరి తరించుటకు తగిన వ్రతం ఒకదానిని చెప్పండి అని కోరింది. అందుకు ఆ త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలను సకల స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది. అది వరలక్ష్మి వ్రతం. దానిని శ్రావణ మాసం రెండవ శుక్రవారం నాడు ఆచరించాలని తెలిపాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది. కాత్యాయని, పూర్వకాలంలో మగధ దేశంలో కుండినా అనే పట్టణం ఒకటి ఉన్నది. ఆ పట్టణంలో బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పురం ఆ పురంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె గుణవతి, సుగుణావతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు పొద్దు ఉదయాన్నే లేచి భర్త పాదాలకు నమస్కరించి తన అత్తమామల సేవలో త సేవలో తరించేది. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాడు రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించి, ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తానని చెప్పి అదృశ్యమైంది. సో చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపా కటాక్షాలు కలిగిన ధన్ కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం వల్ల నాకు కలిగింది అని పరిపరి విధాలుగా వరలక్ష్మిని ఆమె స్తుతించింది. అంతలోనే మేల్కన్న చారుమతి అదంతా కలగా గుర్తించి తన భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతి వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. పురంలోని మహిళలు చారుమతి కలను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. సో శ్రావణ శుక్రవారం రోజు పట్టణంలో స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలశం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమాంగళ్య మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించింది. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించి భక్ష్యభోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగుల తోరాన్ని చేతికి కట్టుకొని ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందియాలు గల్లుగల్లుమని మోగాయి. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచ్చిత కంకణ కంకణాలు దగదగ మెరువసాగాయి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులు అయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంలో పాటు ఆ పట్టణ స్త్రీలు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. వారు వాళ్ళ ఇళ్ల నుంచి గజతర గజతర గద వాహనాలతో వచ్చి ఇంట్లకు తీసుకెళ్లారు. సో వారంతా మార్గం మధ్యలో చారుమతిని వే వేనోళ్ళ పొగుడుతూ ఆమెకు లక్ష వరలక్ష్మీదేవి కలలో సాత్కర్ష సాక్షాత్కరించి అనుగ్రహించింది. అనుగ్రహించగా ఆమె చేసిన వ్రతంలో తమని కూడా భాగ్యులను చేసిందని ప్రశంసించారు. వారంతటా ఏటా వరలక్ష్మి వ్రతం చేసి సకల సౌభాగ్యాలను సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని వివరంగా మీకు వివరించాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని సుతమహాముని శౌనకాది మహర్షులకు చెప్పారు. ఈ కథ విని అక్షతలు శిరపై వేసి శిరస్సుపై వేసుకోవాలి. ఆ తర్వాత ముత్తైదులకు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని వాళ్ళే ఆరగించాలి. రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటే వరాలనందించే తల్లి ఈ వరలక్ష్మీదేవి. అయితే సుతమహాముని శౌనకుడు మొదలగు వారితో, మునులారా విన్నారుగా చారుమతి ఎదుటి ఎదుటివాని మంచి కూడా ఎలా కోరిందో. ఎదుటివారి మనిషి ఎదుటి మనిషికి మంచి కలగాలని కోరుకుంటే అమ్మవారు ఇంకా ప్రసన్నులై మీరు కోరకుండానే మీకు మంచి చేస్తుంది అన్నారు. సో ఇది వరలక్ష్మి వ్రతం కథ అండి. నేను చెప్పిన ఈ కథలో ఏమైనా ఉచ్చారణ మిస్టేక్స్ అంటే ఏమైనా స్పెల్లింగ్ మిస్టేక్స్ అలా ఉంటే క్షమించండి. సో ఇలా అయితే నేనైతే నా వరలక్ష్మి వ్రతం పూజ, వరలక్ష్మి వ్రతం కాదు, వరలక్ష్మి పూజ అయితే ఇలా చేసుకున్నాను సింపుల్గా. సో మరి మీరు ఎలా చేసుకున్నారో, నేనైతే ఇలా నైవేద్యాలు చేసి అమ్మవారికి పూజ చేసుకొని ముత్తైదులకి ఇలా పసుపు బొట్టు ఇచ్చి సింపుల్గా అయితే నా వరలక్ష్మి పూజ పూజను అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. సో మీరు కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching. Keep support.
ఆ వరలక్ష్మీదేవి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని కోరుకుంటూ thanks for watching. So ఈ కథ అనేది వరలక్ష్మి వ్రతం చే విన్ ఈ కథ విన్న వాళ్ళకి కానీ చదివిన వాళ్ళకి కానీ పుణ్యం అనేది వస్తుందంట. సో ఆ కథ చెప్పాలనిపించి ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఏవైనా మిస్టేక్స్ ఉంటే క్షమించగలరు. Thanks for watching. అయితే ఇలా ఆ ముత్తైదులకు అంతా ఇచ్చేసాక, వాయనం ఇచ్చాక లాస్ట్లో అయితే మా ఆయన దగ్గర అయితే ఆశీర్వాదం ఆశీర్వాదం తీసుకోవడం అనేది జరిగింది. Thanks for watching. Keep support.